ఎంత దూరంలో ఉన్న మమ్మల్ని అందరినీ ప్రేమించి పరిశుద్ధ జనముగా, యాజక గుంపుగా, జన సమూహంగా నీకు ప్రేమని పిల్లలుగా మీరు ఏర్పరచుకున్నారు, ఎన్నుకున్నారు, సిద్ధపరచుకున్నారు, తయారు చేసుకున్నారు, ఆయత్తపరచుకున్నారు. నశించిన దాన్ని వెదికి రక్షించుటకై మనిషి కుమారుడు వచ్చినాడని, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చినాడని, అజ్ఞాన కాలమున దేవుడిని చూసి చూడనట్టు అంతటను అందరూ మారుమనసు పొందామని ఈ Shalem సంఘం 1969 జూన్ నెల 16వ తారీఖులో కలుసుకున్నటువంటి సంఘాన్ని మరొకసారి ప్రార్థించటకు ఈ అవకాశాన్ని తరుణించినందుకు మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ఎన్నో సత్యాలు, ఎన్నో హెచ్చరికలు మీ బిడ్డలకు బలమైనటువంటి ఆహారం పెట్టి ఉన్నారు. ఈ రెండవ కూటమిలో నమ్మని వారు, రక్షింపబడిన వారు, మారుమనసు పొందిన వారు, పాపక్షమాపణ లేని వారు, ప్రభువైన యేసుక్రీస్తు నా సొంత రక్షకుని ఎరగకుండా ఉంటే ఈరోజు మీ పరిశుద్ధాత్మ కదిలింపజేసి ఒక్కొక్కరి నాతో మాతో అందరితో ఉండి వినవలసినవి, తెలుసుకోవాల్సినవి, నేర్చుకోవాల్సినవి, గ్రహించవలసినవి అన్నీ మీరు మా మధ్యన, మా దాపున, మా శంతలో ఉండి ఈరోజు దైవదాసు నిలబడుతుండగా ఏడంతలు ఆత్మలిచ్చి చట్టం సేవలను ఖండించి మీ దైవవాక్యాన్ని నాగత పగలగొట్టి ఆత్మవశము కురిపించి ఈ నేటి సాయంకాలంలో ఈ దీనుడు మొరపెట్టగా ఎక్కువ ఆలకించినట్లు ఈ చిన్న ప్రార్థనకు వచ్చినటువంటి యవనస్తులు, చిన్నలు, మరి మా ప్రభువ అందరినీ కూడా మారుమనసు తగిన ఫలములు ఫలించిపోవటకు మీ అవకాశం అనుగ్రహించి నిలబడబడే దాసులు మీరుండి మీ ఆత్మచేత నడిపించి మీరు మహిమ పొందమని, ఆది నుంచి అంతవరకు మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి ఆరంభించి అప్పగిస్తున్నాం ప్రభువా, ఆమేన్. అందరికీ వందనాలు.
ప్రభునామమున తిరిగి ఈ సాయంకాలం మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఉదయకాలము రెండు ప్రసంగాలలో రాజైన హిజ్కియా జీవితంలో ఆత్మీయ అనుభవాలు అన్నటువంటి విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ వచ్చినాం. వాటిల్లో మొదటిగా హిజ్కియా రాజు దేవుని మందిరమును బాగు చేసి దాంట్లో ఉన్నటువంటి నిషిద్ధ వస్తువులను తీసివేసి తిరిగి ఆరాధనా క్రమములను ప్రారంభించి దేవునికి తన సేవలో, తన పరిపాలనలో ప్రాముఖ్యత ఇచ్చినాడు అనేటువంటి అంశాన్ని మనం చదువుకున్నాం. మన జీవితంలో కూడా మరి దేవునికి ఆయన సేవకు పరిచర్యలో ప్రథమ స్థలము లేక ప్రథమ భాగమును ఇవ్వాలని చెప్పేసి మనము హెచ్చరించబడ్డాం హిజ్కియా మూలంగా. రెండవదిగా ఈ హిజ్కియా పాలనలో దావీదు రాజును మాదిరిగా పెట్టుకున్నాడు అని చెప్పి చదువుకున్నాం. దావీదు రాజునే మాదిరిగా పెట్టుకోవటానికి కొన్ని విషయాలు మనము చదువుకున్నాం. దావీదులో ఉన్నటువంటి కొన్ని సత్యాలు, పితరులను కూడా, పితరుడైనటువంటి దావీదును మాట ఉంది, పితరులను కూడా జ్ఞాపకంలో పెట్టుకున్నాడు. అనగా మన జీవితాలలో మనకు జ్ఞాపకానికి ఉండవలసినటువంటి భక్తులు, ఎందుకంటే నీతివంతులను జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదం. మరి అమ్మ జీవితంలో కొన్ని విషయాలు చదువుకున్నాం. నాయకులు వారి యొక్క విశ్వాస మాదిరిని మనం చూడడానికి ఉంటుంది. పితరులు అబ్రహాము శారాలను గురించి ఆలోచించేయాలా, లేక వాళ్ళ మాదిరిని మనము అవలంబించాలని చెప్పి చదువుకున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రభు అంటే యేసుక్రీస్తు వారి యొక్క మాదిరిని, ఆయన ఈ భూలోకములో మనకి ఎలాంటి మాదిరి చూపెట్టినాడు. ఒక మాట ఉందండి, పేతురు ప్రత్యక్షంగా సిలువ యొద్ద నిలబడ్డాడు. ఆయన రాత్రి పట్టుకొని సిలువకు వేసేంత వరకు ఎక్కువ తక్కువ పేతురు ప్రభువారి జతలో ఉన్నాడు. ఆ శ్రమలన్నిటినీ, ఆ విషయాలన్నిటినీ పేతురు అవగాహనలో ఉండి పెట్టుకున్నాడు. ఒక మాట అన్నాడండి పేతురు, అట్టి పేతురు పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో, క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక అట్టి మనస్సును మీరు కలిగి ఉండుడి. క్రీస్తు మనస్సు ఎలాంటి మనస్సు అనేది మనకు అనేకసార్లు చదువుకున్నాం. ఆయనలో చూడవలసిన మాదిరి ఒకటి కాదు. కొద్ది సంవత్సరములు ఆయన సేవ ప్రారంభించిన అనేక సత్యములు, అనేకమైన మాదిరులు ప్రభువులు మనము చూడవాలి. అందరి మాదిరుల కంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి మన ఆత్మీయ జీవితాలకు అదెంతో ప్రయోజనము ప్రియులారా. ఈ సాయంకాలం హిజ్కియా ప్రార్థన జీవితము, హిజ్కియా ప్రార్థనా పరుడు అన్న అంశాన్ని లేక భాగాన్ని మనం క్లుప్తంగా ఈ సాయంకాలం మన సమయము ప్రకారము ధ్యానము చేసుకుందాం. దయతో ఒక వాక్యము చదవండి. 32వ అధ్యాయము దినవృత్తాంతముల గ్రంథం 8 వచనం వరకు చదవండి. 32:1 నుండి 8 వరకు
రాజు ఇట్టి నమ్మకమైన చర్య చూపిన తరువాత అష్షూరు రాజు అయిన సన్హెరీబు వచ్చి యూదా దేశంలో చొరబడి ప్రాకారపురముల ఎదుట దిగి వాటిని లోపరుచుకొన చూసెను.
చాలండి. తర్వాత 5వ వచనం కూడా చదవండి.
మరియు రాజు ధైర్యం తెచ్చుకొని పాడైన గోడ యావత్తు కట్టించి గోపురముల వరకు దాన్ని ఎత్తు చేయించి,
7, 8 చదవండి.
మీరు దిగులు పడకుడి, ధైర్యం విడువకుడి. అష్షూరు రాజుకైనను అతనితో కూడా ఉన్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయం మనకు కలదు.
ఈ సాయంకాలం హిజ్కియా ప్రార్థనలలో బైబిల్లో వ్రాయబడినటువంటి ముఖ్య ప్రార్థనా విషయాలు 4 విషయాలు ఉన్నాయి. ఈ 4 విషయాలు మరి మన సమయము సరిపోదు. ఎంతవరకు మనకు సమయము ఉంటుందో ఆ సమయం ప్రకారము మన వాక్యములను చదువుకుందాం. హిజ్కియా ప్రార్థనలలో ముఖ్యమైనటువంటి ప్రార్థనలు 4 సందర్భాలు ఈ హిజ్కియాని గురించి చదువుకుంటాం. ఇవన్నీ చదువుకుంటూ పోతుంటే మన సమయం ఇదవుతుంది. ఒకటి, హిజ్కియా పస్కాను ఆచరించినాడు. ఈ పస్కాను ఆచరించినప్పుడు యూదా దేశం నుండి, ఇశ్రాయేలు దేశం నుండి అందరూ రావాలని చెప్పేసి వర్తమానం కబురు పంపినాడు. కబురు మేరకు అందరూ ఎక్కువ తక్కువ వచ్చినారు అని ఉంది. అయితే సంగతి ఏంటంటే, వారిలో కొందరు తమ్మును తాము ప్రతిష్ఠించుకొనగయే పస్కాను ఆచరించిరి అని ఉందండి.
30 అధ్యాయము నేను చదువుతున్నాను, 18, 19 వచనాలండి. ఎఫ్రాయిము, మనష్షే, ఇశ్శాఖారు, జెబూలూను దేశం నుండి వచ్చిన జనులలో చాలామంది తమను తాము ప్రతిష్ఠించుకొనకే విధి విరుద్ధముగా పస్కాను భుజింపగా, హిజ్కియా పరిశుద్ధ స్థలం యొక్క శుద్ధీకరణము చొప్పున తన్ను పవిత్రపరచుకొనకే తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతివాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తం చేయునుగాక అని ప్రార్థింపగా, యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచింది. ఇలాగా ప్రజలు వచ్చి పస్కాను ఆచరించినప్పుడు అయితే ఆ పస్కాను పవిత్రంగా ఆచరించలేదు. ఆ పస్కా మన ప్రభు యేసుక్రీస్తు వారిని, ఆ పస్కా కార్యక్రమం ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క బల్లకు లేక ఆరాధనకు సాదృశ్యంగా ఉండటం జరిగిందండి. ఇలాగా ప్రభు బల్లకు లేక ఆరాధనకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ పస్కా హబ్బ పండుగను వారు పవిత్రంగా ఆచరించలేదు. చాలా మంచి మాటలండి. ఆచరించకపోగా హిజ్కియాలో భారం పుట్టింది. హిజ్కియా ఏం చేశాడంటే వారి కొరకు ప్రార్థన చేసినాడని ఉంది. ఏమని ప్రార్థన చేసినాడు, ఎందుకు ప్రార్థన చేసినాడంటే ప్రజలు అపవిత్రంగా పస్కాను ఆచరించకూడదు అని చెప్పి. అర్థమవుతుందండి? అంటే పస్కాను పరిశుద్ధంగా ఆచరించాలా. పరిశుద్ధంగా ఆచరించకపోగా హిజ్కియాకు లోపల కష్టం కలిగింది. ప్రజలు ఇంత శ్రేష్టమైనటువంటి పస్కాను అన్ని ఆచారములతో పరిశుద్ధత లేక ఆచరిస్తున్నారే అని చెప్పేసి ప్రార్థన చేసినాడు. మనం ఎప్పుడు ప్రార్థన చేయాలా, మనం ఎందుకు ప్రార్థన చేయాలా అన్న మాట కాగా హిజ్కియా క్రింద భాగంలో ప్రార్థన చేసినాడని ఉంది. వారు ఆత్మీయ స్వస్థత పొందినారని ఉందండి. అంటే పస్కాకు ప్రజలు తిరిగి సిద్ధపడ్డారు అని చెప్పేసి. రెండవ విషయంలో హిజ్కియా మరొక ప్రార్థన యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయంలో ఆ మాట ఉందండి. యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయము 18వ వచనము చదవండి. ఇంకా త్వరగా చదువుకుందాం.
చదవండి.
యూదా రాజైన హిజ్కియా దినములలో మోరష్తీయుడైన మీకా ప్రవచించుండెను. అతడు యూదా జనులందరితో ఇట్లు ప్రకటించుచూ వచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు.
సరేలేండి, చదువుతుంటే ఆలస్యం అవుతుంది. హిజ్కియా కాలంలో మీకా అనేటువంటి ఒక ప్రవక్త ప్రవచించినాడని ఉంది. ఏమని ప్రవచించినాడంటే, సీయోనుకు యెరూషలేముకు ముప్పు కలుగుతుంటుంది. ముప్పు అంటే అయ్యా తొందరలో కలుగుతుంది. దేవుని భయంకరమైనటువంటి తీర్పు యూదా దేశం మీదకి, ఇశ్రాయేలు దేశం మీదకి రానై ఉన్నది అని అన్నాడు. నీ హిజ్కియా జీవితంలో ప్రియులారా, ఉదయకాలము, ఈ సాయంకాల సమయము హిజ్కియా దేవుని పైన ఉన్నటువంటి భారము, బాధ్యత, మాదిరి ఇవన్నీ చూస్తుంటున్నాం. ఆది అపోస్తుల సంఘము అభివృద్ధి పొందుతుంది, వేల మంది వస్తున్నారు. అలాగా వస్తుంటుండగా ఆ సంఘపు పెద్దలు యాకోబు, యోహాను వీళ్ళు సంఘాన్ని పిలిపించిండ్రు. ఇదిగో సంఘము అభివృద్ధి పొందుతుంది, ఈ పరిచర్య కొరకు మీలో మంచి వాళ్ళని 7 మందిని ఏర్పాటు చేసుకోండి అని వదిలిపెట్టినరా వాళ్ళు. ఏమండి, ఇక మీరు చేసుకుంటూ ఉండండి, మేము చూసుకుంటా ఉంటామన్నారా? ఏమన్నారండి? మేము ప్రార్థనల యందును వాక్యముల యందును ఎడతెగక. గమనించండి, అనగా దేవుని సంఘమునకు, దేవుని పిల్లలకు ప్రియులారా, దేవుని వాక్యము అనేటువంటిది, ప్రార్థన అనేటువంటిది ఎంత అవసరము ఉన్నది కాబట్టి యోహాను పేతురు వాళ్ళు ఆ మాట అన్నారు. అలాగే ఇక్కడ హిజ్కియా ఒక మాదిరికరమైనటువంటి రాజు అయి ఉండి ప్రజలు పరిశుద్ధంగా మంచిగా ప్రభు కొరకు, దేవుని కొరకు జీవించాలి. అంత మాత్రమే కాకుండా దేశము మీదికి లేకపోతే సంఘము మీదికి దేవుని కోపము రాకూడదు. ఇది ఆయన కోపము ఎక్కువైంది అని మాట క్రింద ఉందండి. ఆ దేవుని కోపము అనుగునట్లుగా క్రింద హిజ్కియా ప్రార్థన చేసినాడని చదవలేదండి, ప్రార్థన చేసినాడు.
ఎలాగ ప్రార్థన చేసినాడు? అక్కడ హిజ్కియా ఎందుకు ప్రార్థన చేసినాడంటే ప్రజలు పరిశుద్ధంగా ఉండాలని ప్రార్థన చేసినాడు. ఇక్కడ చూస్తే ఎందుకు ప్రార్థన చేసినాడు అని అంటే ఎలాగా ప్రార్థన చేసినాడు అంటే ఇక్కడ క్రింద భాగంలో ఉన్నదండి. యెహోవా వారికి చేసిన 19 లాస్ట్ భాగంలో యెహోవా వారికి చేసేదనని తాను చెప్పిన కీడును చేయక సంతాపుడనట్లు రాజు యెహోవాయందు భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకొనెను. ఏమండి, హిజ్కియా ఏం చేసినాడు? హిజ్కియా ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేస్తే చాలదండి కదండి. మనము ప్రార్థన చేస్తుంటున్నాము, ప్రార్థన హెచ్చరింపబడుతుంటున్నాము. అయితే ప్రార్థనకు ఇక్కడ అవసరమైనటువంటిది హిజ్కియా ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అది ఏంటంటే హిజ్కియా ప్రార్థనలు ప్రియులారా, హిజ్కియా ఎలాంటి వాడంటే తన ప్రార్థనకు ముందు దేవుని యందు భయము భక్తి కలిగిన వాడై ఉన్నాడు. ప్రార్థనకు అవసరమైనటువంటి విషయాలలో యెషయాలో ఈ హిజ్కియాలో ఈ భాగంలో మనం ఏం చూస్తుంటున్నామంటే దేవుని యందు భయము కలిగిన వారమై, దేవుని యందు భక్తి కలిగిన వారమై భయము భక్తితో హిజ్కియా ప్రార్థన చేసినట్టు. ప్రియులారా, మనము మన సేవ కొరకు, మన సంఘము కొరకు, పరిశుద్ధుల కొరకు భారంతో ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని చెప్పేసి చదువుకుంటున్నాం. మూడవ విషయం మనము చదువుకున్నామండి. రాజు సన్హెరీబు అస్సూరు రాజు హిజ్కియా కాలంలో అస్సూరు రాజు అయినటువంటి సన్హెరీబు యూదాదేశం పైకి యుద్ధమునకు బలంగా వచ్చినాడని ఉన్నది, సైన్య సమూహంతో వచ్చినాడని ఉందండి. ఇలాగా సైన్య సమూహంతో వచ్చినప్పుడు హిజ్కియా ఈ 32వ అధ్యాయము 20 వచనము 21 వచనము మనం చదువుకుందామండి. హిజ్కియా ఎలాగా ప్రార్థన చేసినాడు? 20 వచనము 21 వచనము.
రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడు యెషయాను ప్రవక్తయు ఇందును గూర్చి ప్రార్థించి ఆకాశం తట్టు చూసి మొరపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. అతడు అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనం చేయగా అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను.
అస్సూరు రాజు యూదులపై లేక యూదాదేశంపై దండెత్తి వచ్చినప్పుడు హిజ్కియా బలము తెచ్చుకున్నాడని ఉందండి. ఈ విషయాలన్నీ ఎక్కువ సమయం పడుతుంది. బలము తెచ్చుకున్నాడని ఉంది. 5వ వచనంలో చూడండి. మరియు రాజు ధైర్యము తెచ్చుకొని, ఏమొచ్చింది ఇప్పుడు రాజుకు? అధైర్యపడలేదండి. ఎందుకు అధైర్యపడలేదు? ఎందుకు భయపడలేదు? 2వ వచనంలో చెప్తాడండి, మీరు ప్రజలను హెచ్చరిస్తుంటున్నాడు. గమనించాలి ఈ మాటలన్నీ కూడా. తాను ధైర్యం తెచ్చుకున్నాడు, తాను బలము పొందినాడు, ప్రజలను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. మీరు బలము తెచ్చుకొనుడి, ధైర్యము విడుకుడి, భయపడుకుడి అంటూ అస్సూరు రాజు ఎంత ఏమండి, అస్సూరు రాజు ఏమాత్రపు వాడు? ఆ దినములలో బబులోను, అస్సూరు రాజ్యాలు, మాదియ పారసీకపు రాజ్యాలు, రోమా సామ్రాజ్యాలు బలమైన రాజ్యాలు. అప్పుడు ఈ బలమైనటువంటి రాజ్యములైన సామాన్యమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు రాజులు వాళ్ళ ముందు కేవలమండి. అయినా ఇక్కడ రాజు ఏమంటున్నాడు, హిజ్కియా ఏమంటున్నాడంటే, ఆయన బలం తెచ్చుకున్నాడు, తన ప్రజలను బలపరుస్తుంటున్నాడు. వాళ్ళైతే సైన్యాన్ని, బలాన్ని, తోలుబలి, ఏం మాట తెలుగులో, బాహుబలం, మాంస సంబంధమైనటువంటి బాహుబలం మీద నమ్మకం పెట్టుకున్నారు. కానీ మనమైతే మన దేవుడు ఏంటంటే యెహోవా దేవుని సహాయం మనకుంది. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు హిజ్కియా ఎలాగా ప్రార్థన చేసినాడు? దేవుని మీద నమ్మకము పెట్టుకొని ప్రార్థన చేసి. ప్రార్థనకు ఇక్కడ అవసరమైనటువంటి మరొక సంగతి నమ్మకం. యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసేటప్పుడు నమ్మకం పెట్టుకొని ప్రార్థన చేసి, నమ్మకంతో నమ్మిక ఉంచుడి, నమ్మిక ఉంచుడి. భక్తులు అందరూ కూడా దేవుని మీద నమ్మకం పెట్టుకొని ప్రార్థన చేయాలని చెప్పేసి, అలాగా హిజ్కియా దేవుని మీద నమ్మకం పెట్టుకొని ప్రార్థన. నమ్మకం అన్న మాటను మన తెలుగు తర్జుమా ప్రకారము విశ్వాసము.
బైబిలు పదజాలములో ప్రేమ అనేటువంటి పదము తరువాత విశ్వాసం అనేటువంటి పదముకు చాలా విలువైన పదము. ప్రేమ తర్వాత రెండవ పదము విశ్వాసము అన్న మాట. అందుకని ప్రభు పలుమార్లు ఈ లోకంలో ఉన్నప్పుడు తన దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళను విశ్వాసము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచే సమాధానం కలగలై పొమ్ము అని అన్నాడు. ఒక కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నా కూతురు దెయ్యం పట్టింది బాగు చేయ్యా అంటే, అమ్మ పిల్లలు తీసేసి కుక్క పిల్లలకు పెట్టడం న్యాయం కాదు అని అంటే, ఆమె ఏమన్నదంటే, అయ్యా కుక్క పిల్లలు కూడా బల్ల కింద పడేటువంటి ముక్కలు తింటే అని అన్నది. అంతే. ప్రభు ఆమె ఏమన్నాడండి? అమ్మా నీ విశ్వాసము గొప్పది అనగా ప్రార్థన చేసే మనము ప్రియులారా, ప్రార్థన చేసే సంఘము ఏమి కలిగి ఉండాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసంతో ప్రార్థన చేయాలని చెప్పేసి హిజ్కియా ద్వారా మనము హెచ్చరింపబడుతూ ఉంటున్నాము. ఈ విశ్వాసము అనేటువంటిది అనేక సార్లు బైబిల్లో మనం చూస్తుంటున్నాం. 8వ వచనం చదువుతున్నానండి. 32వ అధ్యాయము 8వ వచనం. మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మిక ఉంచిరి.
నమ్మిక ఉంచిరి.
తాను బలం తెచ్చుకున్నాడు, వాళ్ళను బయలుపరిచిండు. తాను నమ్ముకున్నాడు, విశ్వాసం పెట్టుకున్నాడు, వాళ్ళని విశ్వాసములో బలపరిచిండు, హెచ్చరించిండు. ఈ 8వ వచన ఆఖరి భాగంలో జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మిక ఉంచింది. మనం దేవుని మాటల మీద నమ్మకం ఉంచుదాము, ప్రభు మీద నమ్మకం ఉంచుదాము. సాలదు ఏండి, సాలదు. ఇక్కడ ప్రజలు హిజ్కియా మీద నమ్మకం ఉంచిరి అని ఉంది. అంటే ఆ రోజుల్లో హిజ్కియా రాజు కాలంలో ప్రజలు హిజ్కియా మీద, హిజ్కియా ప్రజల మీద ఏం కలిగి ఉన్నారు? నమ్మకము కలిగి ఉన్నారు. ఇదేండి సత్యములో అంటే, ప్రార్థనలో అంటే మర్మము లేకపోతే రహస్యం. ఈ ఇద్దరు లేకపోతే ఆ ప్రార్థనకు ప్రియులారా ఫలితం ఉండదు. ప్రజలు రాజు మీద అభిమానము కలిగి ఉన్నారు, రాజు ప్రజల మీద అభిమానము కలిగి ఉన్నారు.
పేతురు చెరలో వేసిండ్రు. మరి ఎంతమంది ప్రార్థన చేసినారని ఉందండి? సంఘమంతా. అంటే అర్థమేంటి? ముసలోడు జైల్లో పడితే పడిండిలే, ఏడుంటేమి, ఇంట్లో ఉంటేమి, ఆడుంటేమని అనలే. ఓ పేతురు పడుతుందని సంఘమంతా వచ్చేసింది, ప్రార్థన చేసినారని ఉంది. అంటే పేతురు మీద ఏముంది వాళ్ళకి? అభిమానం ఉంది. అనగా దేవుని సేవకుల మీద, దేవుని ప్రజల మీద, ఇలా పెద్దల మీద అభిమానము కలిగి ఉండాలా? ప్రజలు పెద్దలపైన, పెద్దలు ప్రజలపైన ఒకరికొకరు గమనించండి. ప్రజలు హిజ్కియా మీద నమ్మకముంచిరి అని ఉంది. పౌలు వారు కూడా ఆఖరిగా యెరూషలేము నుండి యెరూషలేముకు పోవటానికి ఎఫెసు పెద్దలను తీసుకొచ్చేసి వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని, ఇక నేను ఇదే లాస్టు, నా ముఖం ఇంక మీరు చూడరు అని చెప్పేసి చెప్పింది. అప్పుడు వాళ్ళంతా ఏం చేసినారని ఉంది? చదివినారండి. ఏం చేసినారని ఉంది? మోకాళ్ళు ఆయన ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, ప్రజలు కన్నీళ్లు విడిచిరి. ఏమో కన్నీళ్లు విడిచిరి. ఎలాగొచ్చినాయి వారికి కన్నీళ్ళు? ఎందుకు వారికి కన్నీళ్ళు వచ్చినాయి? చూడండి, ఎందుకు కన్నీళ్లు రావటానికి కారణం ఏమంటే, ఈ ఎఫెసు సంఘములో ఆ పట్టణంలో 3.5 సంవత్సరము పౌలు దేవుని వాక్యమును చెప్పినాడు. ప్రయాసపడ్డాను అని అన్నాడు. 20 అధ్యాయము 28, 29 వచనాల మాట చదువుతున్నాడు. వాళ్ళతో చెప్తూ చెప్తూ ఏమన్నాడండి? నేను 3.5 సంవత్సరము కన్నీళ్ళు విడిచి మీ కొరకు నేను ప్రయాసపడి తిని. ఎట్లా ప్రయాసపడ్డాడు ఏమండి? ప్రజల మీద ఆయనకి ఏమున్నది? ఎఫెసు విశ్వాసుల మీద ప్రియులారా అభిమానము ఉంది కాబట్టి ప్రయాసపడ్డాడు. కేవలం ప్రయాస కాదు, ఎంత ప్రయాస అంటే కన్నీళ్లు కార్చేంత ప్రయాస దేవుని ప్రజల మీద పౌలు అభిమానము కలిగి ఉన్నాడు. అందుకనే పౌలు వారి కొరకు కన్నీళ్లు విడవగా ప్రజలు వారి కొరకు, ప్రజలు పౌలు కొరకు కన్నీళ్లు విడిచి ప్రార్థించినారు. ఇక్కడ చూడండి, హిజ్కియా మీద కూడా ప్రజలు అభిమానం కలిగి ఉన్నారని చెప్పేసి దేవుని వాక్యంలో మనము చదువుకుంటున్నాం.
ఒకటి, హిజ్కియా విశ్వాసంతో దేవుని సన్నిధిలో రాజు విరోధ రాజు వచ్చినప్పుడు ప్రార్థన చేసినాడు. రెండవ భాగం మనం చదువుకుంటామండి. రెండవ భాగంలో 20 వచనము 32:20లో
రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడు యెషయాను ప్రవక్తయును ఇందును గురించి ప్రార్థించి ఆకాశం తట్టు చూసి మొరపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను.
అవును, చూడండి, కొన్ని ముఖ్యమైనటువంటి విషయము లేక సత్యము ఈ భాగంలో మనం చదువుకుంటాము. రాజైన హిజ్కియాయును
ఆమోజు
ప్రవక్త అయినటువంటి యెషయా ఇద్దరూ కలిసి ప్రార్థించినారని ఉంది. అర్థం చేసుకోవాలా? హిజ్కియా ఎవరు? రాజు. యెషయా ఎవరు? ప్రవక్త. అంత సులభము కాదండి ఇద్దరు కలవటం. అసెంబ్లీ ఆమోదించి సైన్ చేసి పెట్టి ఎక్కడికి పంపుతారండి? గవర్నర్ దగ్గర పంపుతారు, లేకపోతే రాష్ట్రపతి దగ్గర పంపుతారు. ఇష్టపడితే పెడితే, ఇష్టపడకపోతే దాన్ని.